హలో అండి, నమస్తే. Welcome to Radha Collection. Radha కలెక్షన్లో శారీ కలెక్షన్ అనేది రోజు అప్డేట్ అవుతుందండి. మన దగ్గర ఒకటేసారి అంత తీసుకొచ్చి ఉండదు. హ్యాండ్ పిక్డ్ సెలెక్షన్ అంటారు కదా, అలా ఉంటుంది. డైలీ కలెక్షన్ అనేది వస్తుంది. అండ్ ఈరోజు ఒక 9, నిన్న నైట్ 9 ఘట్టాలు వచ్చాయండి బనారస్ నుంచి. మీకు గుర్తుంది కదా, లాస్ట్ మేము వెళ్ళినప్పుడు ఆర్డర్ ఇచ్చినవి 1 by 1 1 by 1 మనకు బనారస్ నుంచి వస్తున్నాయి. ఈ అక్టోబర్ 10th రోజు కూడా మేము వెళ్తున్నాము. అక్కడ ఒక 1 వీక్ స్టే చేస్తున్నాము. మొన్న పెట్టాను కదా 1200 కలెక్షన్, అందులో కూడా అన్ని కలర్స్. ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి. లైన్ చాలా అసలు ఇప్పుడు చాలామంది ఆ రోజు రెడ్ కలర్ అడిగారు కదా, రెడ్ కలర్లో కూడా మంచి కలెక్షన్ వస్తుంది చూడండి.
इधर फर्स्ट करके उधर जाएगा। हाँ, इधर स्टार्ट हो जाएगा।
సేమ్ 1200 కాస్ట్లో రెడ్ బార్డర్. ఇవి కూడా మనము 2000 శారీస్ ఆర్డర్ ఇచ్చామండి. సో అవి కూడా మనకి దసరా లోపల అంటే కావండి, మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఆఫ్టర్ దసరా మాత్రం వస్తున్నాయి. మొన్న పెట్టిన 1200 కలెక్షన్ కూడా ఆఫ్టర్ దసరా వస్తున్నాయి. అండ్ ఈ రోజు వచ్చిన కలెక్షన్ అందులోనే సేమ్ డిజైన్, మనకి కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా వచ్చింది. ఇలా ఉంది. మంచి పర్పుల్ బార్డర్కి లైట్ పింక్ ఇలా ఉంది. బ్లౌజ్ ఓవరాల్, శారీ ఓవరాల్ చూపిస్తాను. బ్లౌజ్ అని మొత్తం ఇలా వస్తుంది మనకి శారీ. ఇది మనకి బ్లౌజ్ చాలా బాగుందండి. ఇలా బిగ్ బార్డర్ వచ్చింది, ఇలా ఉంది శారీ మొత్తం. సో ఇది వచ్చి మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది, షాప్లో అవైలబుల్ ఉంది. టోటల్ 9 ఘట్టాలు వచ్చినాయండి. ఈచ్ మనకి 50 పీసెస్ వచ్చినాయి. 25 షాప్లో పెడుతున్నాము, 25 వెబ్సైట్లో పెడుతున్నాము. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్లోనైనా తీసుకోవచ్చు. ఇందులో ఇగో చూడండి ఎంత కలెక్షన్ వచ్చిందో సేమ్ డిజైన్లో. ఇంకా కింద ఉంది, కింద ఉంది ఇంకొకటి. ఇది మనకి గోల్డ్ టిష్యూ అండి. గోల్డ్ టిష్యూ శారీ. టిష్యూ పైన మనకి ఇలా చూడండి, సిల్వర్ జరీతోని వీవింగ్ వచ్చింది.
ఇది కూడా మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉందండి. చాలా బాగుంది శారీ మాత్రం, ఎక్సలెంట్గా ఉంది. సేమ్ ఇది మన కంచిపట్టులో ఒక 25,000 30,000 దానికి రిప్లికా అండి. ఇది కట్టుకుంటే కూడా సేమ్ ఉంది. టిష్యూయే కానీ టచ్ చేయడానికి కూడా చాలా స్మూత్గా ఉంది. అండ్ మీరు ఫినిషింగ్ కూడా చూడొచ్చు, సేమ్ కంచి బార్డరే. Total gold sari with silver weaving ఉంది, చాలా బాగుంది. పళ్ళు మనకి ఈ విధంగా, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది మనకి. సో ఈ కలెక్షన్ కూడా వచ్చింది. ఇది వచ్చి కేవలం 100 పీసెస్ మాత్రమే వచ్చాయండి. 50 షాప్లో పెడుతున్నాను, 50 వెబ్సైట్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్లో కూడా తీసుకోవచ్చు. అండ్ ఇందులో కలెక్షన్ చూడండి, సేమ్ కలెక్షన్ ఎన్ని వచ్చినాయో. పైనకి వెళ్ళండి అమ్మా.
वहाँ से यहाँ से चालू करके रखा ना रसीद बांध दिया अपना बदलने का काम बाकी वहाँ से करने के बाद
అండ్ బనారస్లో
इधर किसी पर चले जाएंगे, होता तो भी करीमनगर।
ఒకసారి అటు నుంచి రండి, ఫోన్ ఇస్తాను. బాబు తీసుకెళ్ళండి. బనారస్లో ఈ డిజైన్ అండి, మంచి పర్పుల్కి గోల్డెన్ కలర్ బార్డర్ వచ్చింది. ప్యూర్ బనారస్ శారీ అండి. పట్టు శారీ అని చెప్పాను కానీ బనారస్ శారీ చాలా బాగుంది. పళ్ళు ఈ విధంగా ఉంటుంది మనకి. బ్లౌజ్ కూడా టోటల్ ఎల్లో ఇలా వస్తుంది మనకి.
देखिए मास्टर जी, मैं आपको
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా తెప్పించడం జరిగిందండి. నేను వన్ చూపిస్తాను, వన్ సెట్ ఓపెన్ చేసి చూపిస్తాను. రామా గ్రీన్కి మెజంతా పింక్ కలర్. ఇది రివర్స్ అండి మనకి, గోల్డ్కి పర్పుల్ కలర్. అసలు చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రం. ఇప్పుడే వచ్చింది స్టాక్, మీకే ఫస్ట్ చూపిస్తున్నాను, ఇంకా స్టాఫ్ కూడా రాలేదు. గోల్డ్ బార్డర్ అనేది కామన్గా వచ్చినట్టుంది మేబీ, కానీ కలర్ మాత్రం ఫుల్ కాంట్రాస్ట్ ఇవ్వడం జరిగింది, చాలా బాగుంది. ఇది కూడా మనమే కలర్ కాంబినేషన్ ఆర్డర్ ఇచ్చిందే అండి, మనకు నచ్చిన విధంగా చేసి ఇచ్చారు కలర్ కాంబినేషన్. అండ్ ఇది టమాటా రెడ్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఇవి కూడా మనకి ఈచ్ పీస్ ఒక 10 పీసెస్ వచ్చాయండి. వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరిగింది. అండ్ షాప్లో కూడా హాఫ్, షాప్లో సగం, వెబ్సైట్లో సగం అప్లోడ్ చేయడం జరిగింది. ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకు చిన్న రిక్వెస్ట్ అండి, ఒక రోజు అటు ఇటుగా ఇప్పుడు 10 డేస్ పడుతుందండి దాన్ని కొరియర్లు ఎక్కువ రావడం వల్ల. సో మీరు మా ఖచ్చితంగా ఇదే టైంకి వస్తుంది అంటే మాత్రం మేము చెప్పలేము. మీకు పార్సల్ మాత్రం పక్కా వస్తుంది, కానీ టైం మాత్రం మేము మెన్షన్ చేయలేమండి. పండగకు అందుతుంది కావచ్చు, కాకపోతే మళ్ళీ మీ స్టిచ్చింగ్కు దానికి దీనికి మాకు ఇబ్బంది అవుతుంది అనుకునే వాళ్ళు బుక్ చేసుకోకండి. లేదు మంచి కలెక్షన్ ఉంది తీసుకుంటాం తర్వాత అయినా కట్టుకుంటాం అనుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ ఇది కలెక్షన్ నేను ఒక్కొక్కటే చూపించానండి. ఒక 3 ఘట్టాలు వచ్చాయి. ఈ కలెక్షన్ మాత్రం 3 ఘట్టాలు వచ్చాయి. ఫస్ట్ కలెక్షన్ మాత్రం 9 ఘట్టాలు వచ్చాయి. ఇది కూడా మనకి బనారస్లో శారీ కాదండి. చాలామంది లంగా, పట్టు లంగా బ్లౌజ్కి అడుగుతున్నారు కదా బనారస్లో. సో ఇవి చేపించడం జరిగింది. ప్యూర్ బనారస్ పట్టు అండి ఇది. లంగా ఓనికి, లంగా బ్లౌజులకు మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మాత్రం మనకి 500 ఫర్ మీటర్ ఉందండి. ఎంత రీజనబుల్, ప్యూర్ కాబట్టి ఇంత రీజనబుల్గా అయినా ఇస్తున్నాము, చాలా తక్కువ మార్జిన్ వేసుకొని. ఇందులో కలర్ కాంబినేషన్స్ కాకపోతే ఖచ్చితంగా తీసుకునే వాళ్ళు 3 మీటర్లు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇది 1 మీటర్ అంటే ఇవ్వడం జరిగింది, 3 3 మీటర్స్ అంటే ఇస్తాము. 3 మీటర్స్, 6 మీటర్, 9 మీటర్స్ ఇలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు వీడియోలు ఎలా పడుతుందో నాకు తెలియదు కానీ పట్టు లంగాలు మాత్రం కొంచెం వెయిట్ ఉన్నాయండి. ప్యూర్ కాబట్టి కొంచెం వెయిట్ ఉన్నాయి. బనారస్ పట్టు కొంచెం వెయిటే ఉంటుంది. మీ పిల్లలు మాత్రం మెరిసిపోతారండి లంగా బ్లౌజుల్లో, చాలా బాగున్నాయి. నాకు ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. చూడండి, ఇదంతా టోటల్ వీవింగ్ అండి, బనారస్ వీవింగ్ టోటల్. నెక్స్ట్ వచ్చి blue colour, sky blue, royal blue, mixed colour combination.
దీనికి వచ్చే రెస్పాన్స్ని బట్టి ఇంకా తెప్పించాలా లేదా అని ఆలోచిస్తానండి. ఇది వచ్చి ఈచ్ డిజైన్ 24 మీటర్స్ మాత్రమే అవైలబుల్ ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. శారీస్కి యూజ్ చేసుకోవచ్చా అని అడుగుతారండి, చేసుకోవచ్చు. బట్ ఒక 6 మీటర్స్ తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. కానీ వెయిట్ మాత్రం ఉందండి, నేను ముందే చెప్తున్నాను. ఇది లంగాల కోసం తయారు చేయబడ్డది కాబట్టి ఇది మాత్రం వెయిట్ ఉంది. లంగాలకు మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు బరువైన ప్రాబ్లం లేదు అనుకునే వాళ్ళు శారీస్కి తీసుకోవచ్చు. స్పెషల్గా కొంగు అనేది ఏం రాదండి. మీరు మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు షాప్ని విజిట్ చేయండి, లేదా వెబ్సైట్లోనైనా తీసుకోండి. అండ్ ఇంకో విషయము, ఈరోజు ఏదైనా ఇప్పుడు నేను ఈరోజు వీడియో పెట్టాను, మళ్ళీ రేపు ఉంటుంది రేపు ఉంటుంది అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. ఈరోజు మార్నింగ్ ఇప్పుడు టైం వచ్చి 8:30 అవుతుంది. ఈవినింగ్ కల్లా సేల్ కావచ్చు, కాకపోవచ్చు. రేపు వచ్చే వాళ్ళు మాత్రం అవైలబుల్ ఉందా అని కాల్ చేసి మాత్రమే రండి. Thank you.